మీకు ఇప్పుడు 75 ఇయర్సా? నమ్మట్లేదండి. మీరు టికెట్లే కొట్టారా లేదంటే అందులో యోగాసనాలు లాంటివి ఏమైనా చేశారా?
ఓకే.
ఓన్లీ టికెట్లు కొట్టడమే. మేడం గారు వచ్చారా సార్?
Run run run.
వచ్చారు. మేడం గారి పేరేంటి? కిషన్ గారా? మళ్ళా ఉన్నారు, చాలా అదృష్టవంతులండి. ఆల్రెడీ బిజీగా ఆవిడ ఉన్నారు. మా ఆయనేమో యంగ్గా ఉన్నారమ్మా, ఈ ఆయన ఫస్ట్ మా ఆయన్ని పట్టుకోవాలా అన్నట్టుగా.
ఇటు ఇటు.
మనవాడా ఇప్పుడు మీ బిడ్డ కొడుకు? మరి ఏంటి సార్ ఇలా ఉన్నారు? ఎక్కడైనా సంతూర్ మమ్మీ ఉంటారు, మీరు ఇక్కడ సంతూర్ డాడీ అన్నమాట.
నెక్స్ట్ వాళ్ళు ఆడున్నారు. హాయ్ చెప్పండి.
తెచ్చుకుంటే చాలు సార్, అంతే. సో మీరు అందరూ రెడీగా ఉండాలి. మనం ఒక్కసారి ఇటువైపు కూడా వెళ్ళిపోదాం. నేను ఈరోజు చాలా అందంగా రెడీ అయ్యి వచ్చాను. లేడీస్లో హ్యాండ్ రైజ్ చేయండి. ఎందుకు చేయరండి? నేను చాలా అందంగా రెడీ అయ్యి వచ్చాను, హ్యాండ్ రైజ్ చేయొచ్చు. అద్భుతం. నేను అనగానే ఫస్ట్ హ్యాండ్ రైజ్ అయ్యింది. షోల్డర్స్ మరచితివా? నువ్వు రెండు చేతులతో ఆడవలను, నేను ఒక చేత్తో మాత్రమే ఆడదను. ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వకండి, స్ట్రైట్గా ఉండండి, స్ట్రైట్ లైన్లో. Come on head. So దానికి తగ్గ మీకు ఏమైనా స్టెప్ వేయాలి, డ్యాన్స్ చేయాలి అనిపిస్తే మీరు చేసుకోండి, నో ప్రాబ్లం. బట్ అక్కడ నుండి ఇక్కడ వరకు రావాలి. కెమెరాకి ఒక హాయ్ చెప్పండి, లేదంటే మీ ఇష్టం, ఏదైనా ఒక స్టిల్ పెట్టుకోండి. ఇలా బ్యాక్ సైడ్కి వచ్చేయండి. ముందు ఎవరు రావాలి అని డిసైడ్ అవుతున్నారు అంతే కదా? ఎవరు వస్తారు ముందు? నాకెందుకో మీరు వస్తారనిపిస్తుంది. దా రండి మేడం. ఆ కలర్ కాంబినేషన్ వైట్ పింక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీరు రాకపోతే దా, రండి రండి మేడం. పెద్దవారంట ఆవిడ, చూడడానికి ఎంత చిన్నపిల్ల ఉందండి పాపం. ఏదైనా మంచి మ్యూజిక్ రెడీగా పెట్టండి. సో మేడం ఇక్కడ నుండి రండి. మీరు ఎలా అయినా నడవండి, నో ప్రాబ్లం. ఎలా నడిచినా సరే ఒక్క విజిల్ అయినా రావాలి, ఓకేనా? రెడీ. పేరు చెప్పండి.
శ్రీనిత.
శ్రీనిధికి గట్టిగా వేసుకోవాలి. Come on everyone. Ready, 3, 2, 1, music.
గూగుల్ అమ్మమ్మ అనే అమ్మమ్మ ఉంటుంది, తెలుసా మీకు ఎవరికైనా? అందరికీ అమ్మ ఎందుకు అవుతుంది, అందరికీ అమ్మని పిలుస్తున్నారని నేనే అమ్మమ్మ అని పిలుచుకుంటున్నాను. ఆ గూగుల్ అమ్మమ్మ ఏంటంటే అప్పుడప్పుడు అందమైన వాళ్ళు వచ్చినప్పుడు అలా.
Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా కాలనీలో మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ బాబు మ్యారేజ్. సో మ్యారేజ్లో హల్దీ అండ్ సంగీత్ ఫంక్షన్ అన్నమాట. సో మేము హల్దీకి వెళ్ళలేదు, ఈవినింగ్ సంగీత్ ఫంక్షన్ ఉంది. సంగీత్ ఫంక్షన్కి అయితే మేము కాలనీ ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. మేమందరము హల్దీ డేలో ఉందన్నమాట. సో డేలో పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా అని చెప్పేసి మాకు పిల్లలు వచ్చే టైం అవుతుంది, స్కూల్ నుండి పికప్ చేసుకోవాలి, వాళ్ళని చూసుకోవాలి అని చెప్పేసి మేము డేలో హల్దీకి వెళ్ళలేదు. ఈవినింగ్ సంగీత్ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. మేము కాలనీ ఫ్రెండ్స్ అందరం కలిసి మేమైతే ఈవెంట్కి వెళ్ళాము. ఈ సంగీత్ ఫంక్షన్ మానకొండూరు రిసార్ట్లో పెట్టారన్నట్టు. సో అక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతుంది, మ్యారేజ్ సంగీత్ ప్రోగ్రామ్. సో మేము 7కి స్టార్ట్ అవుతుంది ఈవెంట్. సో మేమేమో 8 కల్లా స్టార్ట్ అయ్యాము. మేము ఇక్కడ కరీంనగర్ నుండి అయితే చాలా దూరం ఉందండి మానకొండూరులో, ఒక 30-40 మినిట్స్ పడుతుంది టైము. అలా అని మేము ఒక వెహికల్లో అయితే వెళ్ళాము. మేమందరం కలిసి మా కాలనీ అక్కయ్యలు మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే మేము వెళ్ళాము. ఈవినింగ్ అక్కడికి వెళ్ళేసరికి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడే అరేంజ్మెంట్ అన్నీ కంప్లీట్ అయ్యి ప్రోగ్రామ్ అయితే అప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. మేమందరం కలిసి ఈ ఈవెంట్ ఫంక్షన్కి వెళ్తున్నాం అన్నమాట. అలాగే వచ్చేసాము ఈ ఫంక్షన్లోకి. అరేంజ్మెంట్ అయితే చాలా బాగా చేశారండి. రిసార్ట్ కదా, రిసార్ట్లో అయితే చాలా మంచి అరేంజ్మెంట్ అయితే, దేనికి స్పెషల్గా ఎవరికి ఎలా ఉండాలో ఏంటిదో అనేది వేరే వేరేగా వెరైటీగా అయితే చేసి పెట్టారు. ఎవరికి వాళ్ళకి స్పెషల్గా అయితే చేసి పెట్టి అక్కడ పెట్టారన్నమాట. సో మాకైతే చాలా బాగా అనిపించింది ఈ రిసార్ట్. ఇక్కడ కాలనీలో మా అక్కయ్య వాళ్ళ పిల్లలు అన్నట్టు డ్యాన్స్ చేస్తున్నారు. ఈ పిల్లలు చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారండి. వీళ్ళు ఒక 1 వీక్ ముందే ఈ డ్యాన్స్ ప్రాక్టీస్ చేశారన్నట్టు. సో వీళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకొని డ్యాన్స్ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారో చూడండి. వీళ్ళందరూ ఎలా ప్రాక్టీస్ చేశారో అలాగే డ్యాన్స్ చేస్తున్నారు. అందరూ ఒకే స్టెప్స్గా అయితే డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళకి ఆల్రెడీ వీళ్ళ అమ్మాయి పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లి డ్యాన్సర్ అన్నట్టు, అంటే డ్యాన్స్ వాళ్ళకి వచ్చు, వాళ్ళు ముందే డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి ఉన్నారు. వాళ్ళైతే వీళ్ళకి నేర్పించారు డ్యాన్స్. సో ఇలా ఈ విధంగా వాళ్ళు ఎలా డ్యాన్స్లో చేశారో ప్రాక్టీస్ చేశారో అలాగే డ్యాన్స్ చేశారు. నెక్స్ట్ కొత్త జంట న్యూ కపుల్ ఎంట్రీ ఉందన్నట్టు welcome entry అయితే ఉంది. వాళ్ళకు welcome entry ఈ విధంగా అయితే సెట్ చేసి పెట్టారు లైటింగ్స్ తోటి. అలాగే ఇలా Welcome అయితే ఇస్తున్నారు అన్నట్టు. ఈ అబ్బాయి అండ్ అమ్మాయి ఇద్దరు కలిసి అయితే ఒక దగ్గరే ఈవెంట్ అనేది ఫిక్స్ చేసుకున్నారు ప్రోగ్రాము. అమ్మాయి వాళ్ళది కొంచెం దూరం అన్నట్టు వాళ్ళ ఊరు. సో అలాగని చెప్పేసి ఒక దగ్గరే పెట్టేస్తాం, కొంచెం ఎంజాయ్మెంట్గా ఉంటుంది కదా. అమ్మాయి అబ్బాయి కొంచెం డ్యాన్స్ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఒక దగ్గర ఉంటే చేసుకోవచ్చు, ఎవరిది వాళ్ళే చేసుకుంటే కొంచెం ఎంజాయ్గా ఉండదని చెప్పేసి వాళ్ళు ముందే ప్లాన్ చేసుకొని ఒక దగ్గర ఫిక్స్ చేసుకున్నారు ఈ సంగీత్ ప్రోగ్రామ్. హల్దీ కూడా ఒక దగ్గరే చేసుకున్నారు రిసార్ట్లో. సో ఇలా వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసారు ఇక్కడికి. వాళ్ళ ఫ్యామిలీ అండ్ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు కలిసి అయితే ఈ ఈవెంట్ ప్రోగ్రామ్ అనేది చేసుకుంటున్నారు. మ్యారేజ్ వెడ్డింగ్ షూట్ వీడియో అండి ఇది. వాళ్ళు గోవాలో తీసుకున్నారు వెడ్డింగ్ షూట్ వీడియో. చాలా బాగా వచ్చిందండి. చాలా వెరైటీగా అయితే వెడ్డింగ్ షూట్ అనేది తీసుకున్నారు. ఎందుకంటే అబ్బాయికి ఆల్రెడీ డ్యాన్స్ వచ్చు, వాళ్ళు అబ్బాయి చిన్నప్పటి నుంచే డ్యాన్సర్ అన్నమాట. సో అతనైతే కొంచెం ప్లానింగ్తోనైతే ఈ వెడ్డింగ్ షూట్ తీసుకున్నారు. అండ్ అమ్మాయి కూడా కొంచెం ఇంటెలిజెంటే అమ్మాయి, పెళ్లి కూతురు. సో వాళ్ళైతే ముందే ప్లాన్ చేసుకొని ఎలా తీసుకోవాలి వెడ్డింగ్ షూట్, కొంచెం వెరైటీగా ఉండాలని చెప్పేసి అయితే వాళ్ళు గోవాకైతే వెళ్ళి ఇలా ఈ విధంగా అయితే వెడ్డింగ్ షూట్ వీడియో తీసుకున్నారు. చాలా బాగా వెడ్డింగ్ షూట్ అయితే వచ్చింది. మాకు చాలా మంచిగా అనిపించింది చూసరికి. స్వీట్ అండ్ క్యూట్ కపుల్ అండి. ఇద్దరు జంట అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంటుంది. అబ్బాయి అయితే డ్యాన్స్ ఒక లెవెల్గా అయితే చేస్తున్నాడు. ఇక సాంగ్ అయితే యాడ్ లేదు ఇందులో. మనకి సాంగ్ యాడ్ అయితే మనకు యూట్యూబ్ తీసుకోదన్నమాట, కాపీరైట్ వేస్తుంది ఈ వీడియోకి. అలా అని ఈ వీడియో అంతా డ్యాన్సే ఉంటుంది, డ్యాన్స్ వీడియో. ఈ వీడియోకి సాంగ్ పెడితే మనకు సాంగ్ తీసుకోదు. సో అలా అని చెప్పేసి నేను సాంగ్ అయితే రిమూవ్ చేసేసాను, ఇగ్నోర్ చేసేసి జస్ట్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అలాగే అబ్బాయి వాళ్ళ చెల్లెళ్ళతోనైతే డ్యాన్స్ చేస్తున్నాడండి, వాళ్ళ సిస్టర్స్తోని. డ్యాన్స్ ముందే వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఉన్నారు. అబ్బాయి డ్యాన్సర్ అని చెప్పా కదా, చిన్నప్పటి నుంచి కొంచెం డ్యాన్స్ అనేది వస్తుంది అబ్బాయికి వస్తుంది. అలాగే అబ్బాయి వాళ్ళ చెల్లెకి కూడా డ్యాన్స్ వస్తుంది అన్నట్టు. సో వాళ్ళు ముందు నుంచే ప్రిపేర్గా ఉన్నారు, ప్రాక్టీస్ చేశారన్నట్టు. సో వాళ్ళు ఎలా ప్రాక్టీస్ చేశారో అలా ఆ విధంగానే డ్యాన్స్ అనేది స్టేజ్ పైన పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. ఇలా ఈ విధంగా అయితే ఈవెంట్ చాలా బాగా ఎంజాయ్ అయితే అవుతుందండి. ఇలా చాలా హ్యాపీగా అనిపించింది మాకు. అలాగే ఆంటీ అండ్ అంకుల్ కూడా డ్యాన్స్ చేశారు, వాళ్ళు కపుల్ డ్యాన్స్ చేశారు. వాళ్ళ సాంగ్ కూడా మనం ఇగ్నోర్ చేయవలసిందే, ఆల్ సాంగ్స్ అయితే ఇగ్నోర్ చేయాల్సిందే. అబ్బాయి వాళ్ళ చెల్లి అని చెప్పాను కదా, తను బ్లాక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి, తనైతే ఫుల్ డ్యాన్సర్ అండి, హైపర్ యాక్టివ్ అమ్మాయి.
చాలా బాగా చేస్తుంది డ్యాన్స్. అలాగే కొత్త జంట న్యూ కపుల్ డ్యాన్స్ కూడా చెప్పా కదా, వాళ్ళు ఆల్రెడీ ప్రాక్టీస్ చేసి ఉన్నారు వాళ్ళు. అలాగని చెప్పేసి ఇద్దరు ఒకే దగ్గర ఈవెంట్ ప్రోగ్రామ్ చేసుకుందాము, ఇద్దరు కొంచెం ఎంజాయ్గా డ్యాన్స్ చేయొచ్చు అలా అని చెప్పేసి వాళ్ళు ముందే ఫిక్స్ చేసుకొని ఇలా ఈ విధంగా డ్యాన్స్ చేశారండి. వాళ్ళు కొత్త జంట కొత్త కపుల్ ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. పెళ్లి కాకముందు ఇలా డ్యాన్స్ వాళ్ళకు ఒక మెమొరబుల్గా ఉంటుంది.
ఓకే అయిపోయింది. పర్టికులర్ రీజన్ స్టార్టింగ్లో తెలియలేదు, but I had some connection with him అనిపించింది. అండ్ తర్వాత తనతో రోజు మాట్లాడుతుంటే తనకు చాలా ఓపిక ఉంటుంది, చాలా సాఫ్ట్ హార్టెడ్ పర్సన్ అండ్ కోపం మాత్రం అసలు రాదు. So the main quality I like him is that. I love you too.
పెళ్లి కొడుకు అబ్బాయి అండి చాలా మంచోడండి తను, అంటే చాలా సిన్సియర్ అబ్బాయి తను అండ్ చాలా ఇంటెలిజెంట్ కూడా. అమ్మాయి చెప్తుంది చూడండి, కొన్ని రోజులు పరిచయంకి అమ్మాయి అయితే తన గురించి చెప్తుంది, చాలా ఓపిక ఉంటుంది అబ్బాయికి, చాలా సిన్సియర్ అని చెప్పేసి. పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో కూడా మేము అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కదా, అబ్బాయి చాలా సిన్సియర్గా ఉంటాడు. తను అసలు ఏం అనేది అల్లరి అనేది ఏం ఉండదు. కొంచెం ఈ జనరేషన్ అబ్బాయిలు ఎలా ఉంటారు అలా అనేది ఏం ఉండదు అబ్బాయి దగ్గర. చాలా మంచి అదృష్టవంతురాలు అమ్మాయి, తనకొచ్చిన అమ్మాయి అదృష్టవంతురాలుగా చెప్పవచ్చు, ఎందుకంటే అబ్బాయి అంత సిన్సియర్ అన్నట్టు. మా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసేద్దాం ఇప్పుడు. మేము ఒక 2 or 3 days మేము డ్యాన్స్ ప్రాక్టీస్ చేశామండి. మేము వాళ్ళు అమ్మాయి అదే వాళ్ళ అబ్బాయి వాళ్ళ చెల్లి ఆమె అయితే మాకు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసింది. ఒక 2 or 3 steps అయితే మాకు నేర్పించిందండి. అసలు మాకు కొంచెం టైం ఉంటే బాగుండు అనిపించింది, ఎందుకంటే డ్యాన్స్ ప్రాక్టీస్ కొంచెం చేస్తేనే కదా పర్ఫెక్ట్ వస్తుంది. అక్కడ చేసేసరికి ఇంక కొంచెం ప్రాక్టీస్ ఉంటే బాగుండు అనిపించింది, కానీ ఎవరు బిజీలో వాళ్ళు ఉండి ప్రాక్టీస్ అయితే చేయలేదు. కొంచెం ఒక 2 or 3 days అలా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే మేము ప్రాక్టీస్ చేసుకున్నాము. కానీ చాలా బాగా అయితే చేశామండి లాస్ట్కి. ఇలా ఈ విధంగా చేస్తామని కూడా అనుకోలేము మేము, ఎందుకంటే అందరూ ఆబ్సెంట్ అయిపోతున్నారు, అందులో రాలేదు కొందరు ప్రాక్టీస్కి. అలా అని చెప్పేసి నేను కూడా వెళ్ళలేదు. 1 or 2 days అయితే నేను వెళ్ళాను. అలాగే డేలో నేర్చుకుందామని అంటే డేలో వాళ్ళు పెళ్ళి బిజీలో ఉండి వాళ్ళు కొంచెం బిజీలో ఉంటారు కదా, పెళ్ళి పనులు ఉంటాయి కదా అని చెప్పేసి మేము వెళ్ళలేదు. ఈవినింగ్ టైం వెళ్దామంటే పిల్లలు వచ్చేస్తారు, వాళ్ళకి చూసుకోవాలి కదా అని మాకు మేము బిజీ ఉండే. కానీ ఈవినింగ్ టైంలో ఒక 30-40 మినిట్స్లో అయితే వెళ్ళి మేము ఇలా ఈ విధంగా అయితే ప్రాక్టీస్ చేసుకున్నాము. ఇలా మేము మా సాంగ్ ఏమో ఫస్ట్ చిలక పద పద చిలక పద పద ఆ song, next oh baby oh baby song, third రాను బొంబాయికి రాను అనేది రిమిక్స్ సాంగ్ అయితే మేము చేసుకున్నామండి. ఒక 3 మినిట్స్ అలా ఉంటుంది సాంగ్, టోటల్ సాంగ్. ఇలా ఈ విధంగా మేము ఒక 6-7 మెంబర్స్ ఫ్రెండ్స్తో మేము అక్కయ్యలందరం కలిసి అయితే ప్రాక్టీస్ చేసుకొని చేసి మరీ చేశాము. మిడిల్లో అక్కయ్య ఎంత బాగా చేస్తుంది చూడండి, ఓ బేబీ అనుకుంటా ఎంత బాగా వస్తుంది మిడిల్లో. చాలా బాగా అయితే చేసాము అందరం కలిసి. ఇంకొంచెం ప్రాక్టీస్ ఉంటే బాగుండు అనిపించింది, కానీ చాలా బాగా చేశాము లాస్ట్కి. ఈ ప్లాన్ అంతా సడన్గా అండి, డ్యాన్స్ ప్రోగ్రామ్ అని ఆంటీ అనేసరికి మేము అప్పుడే ఆలోచించి ఓకే అని చెప్పేశాము. కొంచెం టైం తీసుకొని డ్యాన్స్ ప్రాక్టీస్ ఉండాలి కదా, మాకు కొన్ని స్టెప్స్ ఎవరు నేర్పిస్తారు అని చెప్పేసి అంటే ఆ అక్కయ్య వాళ్ళ ఆ ఆంటీ వాళ్ళ పాప అయితే మాకు డ్యాన్స్ నేర్పించింది. ఇంకొంచెం ప్రాక్టీస్ ఉంటే బాగా అనిపించింది, కానీ పర్లేదు మేము అప్పటికే బాగా చేశామని చెప్పేసి అనుకున్నాము. కానీ మేము కాసేపు నవ్వుకున్నాము, మా డ్యాన్స్ మేమే చూసి అయితే నవ్వుకున్నామండి. మీరు కూడా అలాగే నవ్వుతారని అనుకుంటున్నాను. అలాగే మాకు ఈ డ్యాన్స్ మీకు ఎలా అనిపించిందో అని చూసి కూడా మాకు కామెంట్ చేయండి. ఇలా ఈ విధంగా మా డ్యాన్స్ అయితే అయిపోయిందండి. అదేవిధంగా డ్యాన్స్ అయిపోయినాక డిన్నర్ చేశాము. అక్కడనే వెరైటీ వెరైటీ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టారు. కొంచెం డిన్నర్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ గ్రూప్ డ్యాన్స్ చేయాలి అని ఆంటీ అనేసరికి మేమందరం మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చాము. స్టేజ్ మీదకి వచ్చేసరికి మళ్ళీ సాంగ్ అయితే వచ్చిందండి. ఆ సాంగ్ పెట్టేసరికి మేమందరం చేశాము. ఆంటీ ఆరెంజ్ కలర్ సారీ కట్టుకున్న ఆంటీ వాళ్ళ బాబు మ్యారేజ్ ఫంక్షన్ అండి ఇది. ఆంటీ ఫుల్ ఎంజాయ్ అయితే ఉంది, ఎందుకంటే లాస్ట్ మ్యారేజ్ కదా వాళ్ళ ఇంట్లో అని చెప్పేసి ఆంటీ అయితే ఫుల్ ఎంజాయ్ అయితే చేసింది. మాతో కూడా చేయండి డ్యాన్స్ చేయండి రా చేయండి రా అని చెప్పేసి అంటూ ఉంటే మేము కూడా చేశాము. ఒక చిన్న పిల్లల్లాగా అయిపోయి డ్యాన్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశాము స్టేజ్ పైన. టైం అయితే బాగా పట్టిందండి మాకు డ్యాన్స్ అంతా, ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయే వరకు 11 అయిందండి. డిన్నర్ చేసి ఇంటికి వచ్చేసరికి 12 అయింది టైము. బాగా టైం అయితే తీసుకుంది. చాలా దూరంలో ఉంది, మేము వెహికల్లో వెళ్ళాం కాబట్టి మాకు సరిపోయింది, లేకుంటే చాలా లేట్ అవ్వదు మాకు. టైం బాగా పట్టింది అక్కడ. సంగీత్ ఫంక్షన్ అంటే అలానే ఉంటుంది కదా, ఇక మరీ మా కాలనీలోనే వెళ్ళకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి మేమందరం కలిసి అయితే వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేశాము ఈ ప్రోగ్రామ్ అంతా. ఇలా ఈ విధంగా అయితే మేము ఈ ప్రోగ్రామ్ అనేది చేసుకొని మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసామండి. ఈ మ్యారేజ్ సంగీత్ ప్రోగ్రామ్ ఈవెంట్ ఎలా అనిపించింది మీకు చూడండి, చూసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Video last వరకు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye guys.